అందరికీ నమస్కారం అండి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. తమ కుటుంబ శ్రేయస్సు కోసం వివాహిత స్త్రీలు భర్త సంక్షేమాన్ని కోరుతూ మంగళగౌరి వ్రతంతో పాటు కుటుంబం అంతా ఐశ్వర్యం, ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ సందర్భంగా వరలక్ష్మీ వ్రతం రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదని పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతం ఏ విధంగా చేసుకోవాలి? వరలక్ష్మీ వ్రతం కొత్తగా చేసుకునే వాళ్ళు కానీ, ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్లకు కానీ చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి కదండి. ఆ డౌట్స్ని క్లారిఫై అయ్యేలాగా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వరలక్ష్మీ వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, అలాగే ఆ రోజు పూజ అయిన తర్వాత ముఖ్యంగా చేయవలసిన పనులు, ఇవన్నీ కూడా ఇవాళ నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వ్రతం ఆచరించడానికి ముందే ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలండి. ఎక్కడా కూడా బూజు లేకుండా నీట్గా క్లీన్గా చేసుకోవాలి. అలాగే వంటగది కూడా శుభ్రంగా ఉంచుకోవాలండి. బొద్దింకలు లాంటివి తిరగకుండా, బూజు లేకుండా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే వ్రతం చేసే ముందు రోజే ఒక మూడు విషయాలు జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాలండి. ఒకటి, ఇంటికి ఉండే మెయిన్ డోర్ అనేది చాలా నీట్గా ఉండాలి. ఇక్కడ దుమ్ము కానీ డస్ట్ కానీ ఏమీ ఉండకూడదు. మెయిన్ డోర్ గుమ్మం అనేది క్లీన్గా చేసుకోవాలి. అలాగే ఇంట్లో నాన్ వెజ్ అనేది లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా వ్రతం చేసే రోజు ఇంట్లో మాసిన బట్టలు లేకుండా చూసుకోవాలండి. వ్రతం ఆచరించే రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటు స్నానం చేయడం, అలా తలంటు స్నానం చేసిన తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బియ్యం పిండితో బొట్లు పెట్టుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈ వ్రతం చేసేవాళ్ళు పట్టుచీర కట్టుకుంటే చాలా మంచిదండి. పట్టు వస్త్రాలు శుభం అంటారు కదా. పట్టు వస్త్రాలు ధరించి మనం నిండుగా రెడీ అయిన తర్వాతే అమ్మవారికి వ్రతం చేసుకోవాలి. తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. తర్వాత మనం నిత్యం ఎక్కడైతే పూజ చేసుకుంటామో అక్కడ కూడా నైవేద్యం పెట్టి దీపారాధన చేసి హారతి ఇచ్చిన తర్వాత వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. ఈ వ్రతాన్ని చేసుకోవడానికి ఎలాంటి ఆనవాయితీ అక్కర్లేదండి. సౌభాగ్యం కోసం చేసుకుంటున్నాం కాబట్టి పెళ్ళి అయిన ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. పెళ్ళి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
వ్రతం చేసుకునే ముందు రోజే అమ్మవారిని నిండుగా తయారు చేసి పెట్టాలి అని అనుకునే వాళ్ళు ముందు రోజే అలంకరించుకొని పెట్టుకోవచ్చు. అలంకరించుకోలేని వాళ్ళు ఫోటో కూడా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. పూజలో దీనికి కూడా ఆనవాయితీ ఏమీ అక్కర్లేదు. మనం పెట్టేది విగ్రహం కాదు కాబట్టి ముందుగా ఆ పీఠం కోసమని కింద అంటే నేల మీద ఆవు పేడతో అలికి తర్వాత అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలండి. అమ్మవారు తామర పువ్వుల్లో ఉంటుంది కదా, అందుకే పద్మం ముగ్గు వేయాలి. కాబట్టి పద్మం ముగ్గు వేసుకుని దానిపైన పీఠం ఏర్పాటు చేసుకోవాలి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పద్మం ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసేటప్పుడు బియ్యం పిండిని మాత్రమే వాడాలండి, ముగ్గు పిండి వాడకూడదు. ముగ్గు వేసిన తర్వాత అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఉంచాలండి. విగ్రహాన్ని డైరెక్టుగా పెట్టకూడదండి. కింద బియ్యం పోసుకొని ఆ బియ్యం పైన తమలపాకు ఉంచి ఆ తమలపాకులలో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని దానిపైన అమ్మవారి ఫోటోలు కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. నారాయణి ఫోటో కానీ విగ్రహం కానీ తప్పనిసరిగా పెట్టుకొని పూజించుకోవాలండి. కలశాన్ని ఏర్పాటు చేసుకొని పెట్టుకోవాలి. అంటే ఆ పీట పైన కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం పైన అష్టలక్ష్మి చెంబును ఉంచి, అష్టలక్ష్మి చెంబు లేకపోతే మన దగ్గర రాగి చెంబు ఉన్నా పర్వాలేదండి. ఆ చెంబును ఉంచి చెంబుకు పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని ఆ చెంబు నిండుగా నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో కొద్దిగా పసుపు కుంకుమ గంధము అక్షతలు ఒక వెండి కాయిన్ని కానీ రాగి కాయిన్ని కానీ వేసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. అందులో కొన్ని మామిడాకులు ఉంచి ఆ మామిడాకుల పైన పసుపు కుంకుమ రాసి కొబ్బరికాయను ఉంచాలి. ఈ వ్రతంలో కొంతమంది కలశంలోకి అమ్మవారిని ఆవాహన చేసుకుంటారు, మరికొంతమంది ఫోటోకి పూజ చేస్తారు, కొంతమంది విగ్రహానికి పూజ చేస్తారు. కలశానికి కానీ మనం పెట్టుకున్న అమ్మవారి విగ్రహానికి కానీ దేనికైనా సరే పూజ చేసుకోవచ్చండి. అన్నీ సిద్ధం చేసుకొని ఒక చిన్న వినాయకుడి విగ్రహం కానీ లేదా పసుపుతో చేసిన వినాయకుడిని కానీ పూజలో ఉంచుకోవాలి. ముందుగా దీపాన్ని వెలిగించి పూజను ప్రారంభించాలి. ఈరోజు ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మనం ఎన్ని ఎక్కువ దీపాలతో అమ్మవారిని పూజిస్తే ఆమె అంత సంతోషిస్తుంది. దీపాన్ని వెలిగించే ముందు తోరణాన్ని రెడీ చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలండి. దారం బంతిని తొమ్మిది పోగులు తీసుకొని తొమ్మిది ముడులు వేస్తూ ఒక్కో ముడికి ఒక్కో మంత్రం చదవాలి. వరలక్ష్మి వ్రతం చేసుకునే బుక్కులో ఈ మంత్రం ఉంటుందండి. ఆ ఒక్కొక్క నామాన్ని చదువుతూ తొమ్మిది ముళ్ళు వేసి ఆ ముళ్ళ మధ్యలో పుష్పాన్ని ఉంచి సిద్ధం చేసుకోవాలి. ఈ తోరణాన్ని ఎవరైతే వ్రతం చేసుకుంటారో వాళ్ళు కట్టుకోవాలి. అలాగే మనం ఎంతమందికైతే వాయనం ఇస్తున్నామో అంతమందికి కూడా ఈ తోరణము రెడీ చేసి అమ్మవారి దగ్గర ఉంచాలి. వ్రతకల్పం బుక్కులో మీకు తోర పూజ అని వస్తుంది కదా, అప్పుడు ఈ తోరణానికి పూజ చేసి ముందుగా వ్రతం చేసేవాళ్ళు తోరము కట్టుకొని తర్వాత చివరిలో వాయనం ఇచ్చే వాళ్ళకి కట్టాలి. ఇలా పూజని ప్రారంభించి లక్ష్మీనారాయణులను కూడా ఆవాహనం చేసుకున్న తర్వాత పంచామృతంతో అభిషేకం చేసుకోవాలి. ఒకవేళ విగ్రహాలు లేనట్లయితే పంచామృత స్నానం సమర్పయామి అని ఉత్తరేణితో నీళ్లను చూపించి పక్కన ప్లేట్లో వదిలిపెట్టాలి. అభిషేకం చేసిన విగ్రహాలను ఒక తెల్లని వస్త్రంతో శుభ్రంగా తుడిచిన తర్వాత పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకొని మన దగ్గర ఉన్న ఆభరణాలు ఏదైనా సరే వేసుకోవచ్చు. బంగారమైన ఏదైనా పర్వాలేదండి. పసుపు నీళ్ళల్లో శుద్ధి చేసుకుని అమ్మవారికి ధరించాలి. ఈ ఆభరణాలన్నింటినీ కలశానికి వేసి పూజ చేసుకోవచ్చు. వ్రతం ప్రారంభించే ముందు వినాయకుడికి షోడశోపచారాలతో అష్టోత్తరం చేసుకుని నైవేద్యం సమర్పించుకున్న తర్వాత అమ్మవారిని పూజించే ముందు పూజలో పసుపు కొమ్ము పెట్టి పూజ చేసుకోవాలండి. అభిషేకం చేస్తున్నట్లుగా ఉండే ఏనుగు విగ్రహాలు ఉన్నట్లయితే అమ్మవారి ముందు ఉంచి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి కంటే ముందుగా నారాయణుడికి పూజ చేసుకోవాలండి. అక్షింతలతో పూలతో కానీ నారాయణుని అష్టోత్తరం చేసుకున్న తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలి. అమ్మవారికి ఎర్రని పూలు కానీ సువాసన వచ్చే జాజి పూలు, మల్లెపూలు లేదా ఎర్రని అక్షంతలతో వీటితో ఏ దానితోనైనా అమ్మవారిని అష్టోత్తరంతో పూజించవచ్చు. ఇలా లక్ష్మీనారాయణ అష్టోత్తరం చేసుకున్న తర్వాత వ్రతకల్పం బుక్కులో వస్త్రం సమర్పయామి అని వచ్చినప్పుడు అమ్మవారికి ఈ విధంగా చీర, జాకెట్టు, రెండు జతలు గాజులు, తాంబూలము, పసుపు, కుంకుమ, దువ్వెన, అద్దము, పౌడరు, అలంకారానికి అవసరమైనవేవైనా సరే మీరు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఇలా అమ్మవారికి సమర్పించిన చీరను ఇంటికి ఎవరైనా ముత్తైదువును పిలిచి ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ ముత్తైదువుకు ఈ చీరను వాయనంగా ఇస్తే చాలా మంచిదండి. లేదంటే వ్రతం ఆచరించిన వాళ్ళైనా సరే ఈ చీరను ఉంచుకోవచ్చు. అలాగే అమ్మవారికి తొమ్మిది రకాలు కానీ ఐదు రకాలు కానీ ఎన్నైనా సరే నైవేద్యంగా ఆ రోజు ఉదయమే వండి సమర్పించుకోవాలి. అలాగే అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు ఎన్ని అయినా సరే అందులో పోలికము, క్షీరాన్నము, పులిహోర, బూరెలు తప్పనిసరిగా నైవేద్యంగా ఆ రోజు మాత్రం సమర్పించుకోవాలండి.
ఇలా పిండి వంటలతో పాటు పండ్లు కూడా అమ్మవారికి నైవేద్యంగా తప్పనిసరిగా సమర్పించాలి. అలాగే శనగలు, వడపప్పు, చలివిడి, బెల్లం పానకం వీటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఎంతమందికి వాయనం ఇవ్వాలి అని అనుకుంటామో అవి ముందు రోజే మనము ఒక ప్లేట్లో సిద్ధంగా ఉంచుకొని పక్కన ఉంచుకోవాలండి. వాయనంలో ఉండాల్సినటివి ముఖ్యంగా జాకెట్టు ముక్క, లేదంటే చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఆకు, ఒక్క, అరటిపళ్ళు, శనగలు. వీటితో పాటు మీరు విడిగా ఏమైనా ఇవ్వాలి అని అనుకుంటే ముత్తైదువులకు వాయనంగా సమర్పించుకోవచ్చు. శనగల్ని వాయనంగా ఇవ్వడం వల్ల అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలని వాయనంలో శనగలు ఇస్తారండి. ఇలా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత మంగళహారతిని ఇవ్వాలి. ఈ వ్రతాన్ని ఉపవాసం ఉండి ఆచరించాలండి. వ్రతం చేసిన రోజు కూడా ఉపవాసం ఉండాలి. ఒక్క పూట భోజనం చేసుకోవాలి. వ్రతం అయిన తర్వాత రాత్రికి టిఫిన్ లాంటిది ఏదైనా తీసుకోవచ్చు. వ్రతం చేసిన రోజు మంచం పైన పడుకోకూడదు, నేలపైనే పడుకోవాలి. ఇలా అమ్మవారి పూజ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత ఒక్క ముత్తైదువుకైనా సరే వాయనం ఇచ్చి భర్త కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మనం ఉప ఉపవాసం చెల్లించాలి. అప్పుడు భోజనం చెయ్యాలి. మిగిలిన వాయనాలు తర్వాత అయినా సాయంత్రం ఇవ్వచ్చు. ఇంటికి వచ్చిన ముత్తైదువును కూర్చోబెట్టి కాళ్లకు పసుపు రాసి గంధము కుంకుమ పెట్టి ఇస్తానమ్మ వాయనం అని సమర్పించుకోవాలి. ఈ వీడియో మొత్తం వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి చేసుకునే పూజా విధానంని మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాను అని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.